Welcome to Udayam news. Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ చెన్నంపల్లి పొలం పదిహేను వందల అరవై ఆరు సర్వే నెంబర్లో పేదలు గుడిసెలు మరియు రేకుల షెడ్లు వేసుకుని జీవనం సాగిస్తున్నారు. వాటికి ఇంకా ఇంటి పట్టాలు మంజూరు కావాలని చేయాలని ఆ పేద ప్రజలు నిరాహార దీక్షలు చేపట్టారు. వారికి మద్దతుగా పూలే అంబేద్కర్ రాజ్యాధికారి సమితి అధికార ప్రతినిధి ముండ్లపాటి పిచ్చయ్య దీక్షలను సందర్శించి వారికి మద్దతు ఇచ్చి ఆయన దీక్షలను సందర్శించి మాట్లాడుతూ గత పది నెలల కాలంగా నిరుద్యోగ ప్రజలు, నిరుపేద ప్రజలు గుడిసెలు వేసుకుని ఎండకు వానకు తట్టుకుని జానుడు జాగా కోసం నిరాహార దీక్షలు చేయడం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో తీరని మచ్చ అని, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ప్రజల నుంచి పనిచేయాలి కానీ పేద ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ వారిని బెదిరించి ఆ భూములను బడా భూస్వాములకు కట్టబెట్టే ప్రయత్నం చేయడం శోచనీయమన్నారు. మూడు రోజులుగా నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే అధికారులు వారిని పరామర్శించి వాళ్ళు కోరే న్యాయమైన కోరికలు నెరవేర్చే ప్రయత్నం చేయాలి కానీ బెదిరించడం, కూలదోస్తం అనడం తగదని, పేద ప్రజలకు న్యాయం చేయకపోతే ప్రజా సంఘాలను, రాజకీయ పార్టీలను కూడగొట్టి ఆందోళన కార్యక్రమాలు చేయడానికి వెనకాడబోమని ఆయన హెచ్చరించారు.
గుడిసెలు వేసుకునే వారందరికీ గత పది నెలల నుంచి నివాసం ఉంటున్నారు. ప్రభుత్వము మౌలిక సదుపాయాలు కల్పించపోగా పైచ్చు ఈరోజు ఎంఆర్ఓ గారు ఈ గుడిసెలో ఉన్నటువంటి నిరుపేదలకు మీరు గుడిసెలు ఖాళీ చేయాలి, మీకు మౌలిక సదుపాయాలను కల్పించమని చెప్పి వారు అనటము చాలా బాధాకరం. వందల ఎకరాలు భూ కబ్జా కోరులను వదిలిపెట్టి రెండు సెంట్లు జాగా కోసము మీరు ఇస్తామన్న, ప్రభుత్వం ఇస్తామన్న వీకపోగా పేదలు కడుపు మంట మండి ఈరోజు వారు గుడిసెలు వేసుకొని వారి జీవనోపాధి కొనసాగించుకోవడానికి కృషి చేసి ముందుకు సాగుతున్న రెక్కాడుతూ దొక్కాడని పేదలు దాదాపు ఎనభై పర్సెంట్ ఎస్సీలే ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వారు ప్రభుత్వాలకు అధికారులకు తెలియకపోవచ్చు. ఇక్కడ వజ్రాల ఫ్యాక్టరీలో కానీ నూట తొంభై మూడు దేశాల్లో పేరు కాంచిన వజ్రం ఫ్యాక్టరీ గుజరాత్లో ఉంది. అందులో పెట్టుబడులు పెట్టిన దారులు కాదు, వీరు ఉన్నది వారందరూ ఎస్సీలే ఎనభై పర్సెంట్ ఉన్నారు. ప్రభుత్వ అధికారులకు తెలియదేమో, సర్వేలు చేయండి. నిరుపేద పేదలు ఇక్కడ ఉన్నారు, వారందరికీ అర్హులైన పేదలు అని చెప్పి మేము మీకు పూర్తిగా సమాచారం ఇచ్చాం. మీరు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఈ గుడిసెల వాసులందరికీ ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎనభై పర్సెంట్ పేదలకు ఇది ఎస్సీలు ఉండగా అణగారిన వర్గాలు అందరూ గుడిసెలు వేసుకొని ఇక్కడ నివాసం ఉంటున్నారు. గత పది నెలల కాలం నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నారు. పైగా భూ కబ్జా కోరులను కొమ్ము కాస్తున్న ఎంఆర్ఓ, ఆర్డీఓ వారందరూ, ఎందుకంటే సేవ రాజకీయాలను చేసుకొని ముందుకు ఈ ఈ విలువైన సమ స్థలాల్లో మీరు నివాసం ఉంటారా అని చెప్పి పై హెచ్చు ఒత్తిళ్లకు గురి చేస్తున్నారు. ఇలాంటి భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్న ఆర్డీఓలు కానీ ఎంఆర్ఓలు కానీ మీ భరతం పెడతామని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య తరపున తెలియజేస్తున్నాం.
మీరు ఇలాగే కొనసాగితే మీరు డ్యూటీల్లో ఏ ఏ ఇయర్ నుంచి ఎక్కడెక్కడ మీ మీరు చేసినారో సర్వీసులన్నీ మీ డేటాను కలెక్ట్ చేసి సిబిఐకి పంపించి మీ పైన విచారణ చేసేదానికి కూడా వెనకాడబోమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నిరుపేదలు ఎవరు ఉన్నారో వారందరికీ ఇక్కడే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య తరపు నుంచి, జిల్లా సమితి తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ మౌలిక సదుపాయాలను కల్పించడంలో విప్లవం చెందింది. అలాగే ఈ మౌలిక సదుపాయాలను కల్పించి ఈ టైం వరకు రాజ్యాంగం నుంచి ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ఏం చెప్తా ఉంది ఒకసారి చదువుకోమని చెప్పి అధికారులను తెలియజేస్తున్నాం. ప్రతిరోజు ప్రతి పౌరునికి రెండు రెండు వందల యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను ఎవరికి ఖర్చు చేస్తున్నారు అని అడుగుతున్నాం. ఈ రోజు నిరుపేదలు ఉండే చోట ఖర్చు చేయకుండా నివాసం లేని ప్రాంతాల్లో సీసీ రోడ్లకు ఖర్చు చేస్తున్నారని చెప్పి సిగ్గు చేయటం మీకు లేదా అని అడుగుతున్నాం. పేదలు నివసించే ప్రాంతాల్లో కానీ మౌలిక సదుపాయాలను కల్పించకపోగా వారికి గుడిసెలు వేసుకొని జీవి జీవనం సాగిస్తామంటే ఉపాధి లేకుండా అలమటిస్తున్న పేదల పైన వచ్చి మీరు ఖాళీ చేయాలని చెప్పి నోరు తెరిచి అడగ వాళ్ళని హెచ్చరించడం ఎంత సిగ్గు లేదా అని చెప్పి ప్రభుత్వ అధికారులను తెలియజేస్తున్నాం. ఈ రోజు నుంచి కొనసాగుతున్న.